డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ వర్క్ అనేది ఎలా చేయాలనేది పూర్తిగా నేను టెక్నిక్తో సహా ట్రిక్కులతో సహా చూపిస్తాను. చివరి దాకా వర్క్ అనేది ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, zardosi ముందు కట్ చేసుకోవాలి. ఇలా అనేది కొంచెం సాగదీయాలి, లైట్గా సాగదీసిన తర్వాత ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడ ఒక సైజ్ అనేది చిన్న చిన్న సైజులో ఒక సైజులో కట్ చేసుకోవాలి. ముక్కలు అనేవి ఒక సైజులో ఉండాలన్నమాట. అంటే ఒక చిన్న చిన్న సైజులో మీరు ఒక లెవెల్ సైజులో అనేది కట్ చేసుకోవాలి ఈ ముక్కలన్నీ. ఈ ముక్కలే అన్నమాట మీకు యూజ్ అయ్యేది వర్క్లో అంతా. ఈ కరెక్ట్గా మీరు ఒక సైజులో కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా కత్తెర అనేది కొంచెం పదును ఉండాలి, అది ఎక్కడ ప్రాబ్లం రాకుండా కత్తెర అనేది ఇలా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి వర్క్ అనేది చేస్తాను. చూడండి, ముక్కలు అనేవి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఈ సైజులో ఒక ముక్కలు అనేవి కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వర్క్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, స్టార్టింగ్ వర్క్ అనేది ఎలా మొదలు పెట్టాలంటే నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి అనేది కరెక్ట్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా అనేది కాటన్ దారం తీసుకుని ఇక్కడ రెండు కుట్లు కుట్టిన తర్వాత కరెక్ట్గా చూడండి ఇలా అనేది రెండు కుట్లు అనేవి వెనకాల కుట్టండి. కుట్టిన తర్వాత మరీ దాని పక్కన అనేది వెళ్ళిపోయి సగంలో నుంచి ఇలా రెండు కుట్లు కుట్టి మళ్ళీ ఇంకో zardosi లైన్ అనేది ఇలా వేసుకుంటూ మళ్ళీ వెనకాల అనేది రెండు కుట్లు అనేవి వేసుకోవాలి. వేసుకుని మళ్ళీ దాని లోపలికి వెళ్ళి రెండు కుట్లు అనేవి వేయాలి. ఇలా అనేది స్టడీగా చూడండి చూపిస్తున్నా. ఇలా అనేది వెనకాల రెండు కుట్లు వేయడం, మళ్ళీ లోపలికి వెళ్ళిపోవడం, వెళ్ళిపోయి ఇంకా రెండు కుట్లు అనేవి కుట్టడం, మరొకటి అనేది ఇలా ఇలా అనేది ముక్కలు అనేవి ఒక్కొక్క ముక్క అనేది ఇలా తీసుకుని ఇక్కడ రెండు కుట్లు మనకి వెనకాల వేయడం, మళ్ళీ ఆ గీత మీద కరెక్ట్గా మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి రెండు కుట్లు అనేవి ఇలా వేసి మరొకటి zardosi ఇలా అనేది ముక్కలు అనేవి ఇలా జాయింట్ చేసుకుంటూ వెనకాల రెండు కుట్లు కుట్టడం, మళ్ళీ దాని లోపలికి వెళ్ళిపోయి మధ్యలోంచి ఇంకా రెండు కుట్లు కుట్టి ఇలా, ఇది zardosi పేష్ని అంటారు. పేష్ని అంటే సన్న లోడింగ్ అనమాట. ఇలా చూడండి, మళ్ళీ రెండు కుట్లు ఇక్కడ లోపల కరెక్ట్గా మధ్యలో రావాలి. వచ్చిన తర్వాత మళ్ళీ వెనకాల చూసారా, ఈ లైన్ అనేది ఎక్కడ మీరు మిస్ అవ్వకూడదు. వెనకాల లైన్లో మీదే వెళ్ళాలి. ఇలా ఇలా వేసి కరెక్ట్గా వెనకాల లైన్ ఉంది చూసారా, ఆ లైన్ మీదే రెండు కుట్లు వేసి మళ్ళీ లోపలికి వెళ్ళి ఇక్కడ రెండు కుట్లు అనేవి సగం నుంచి కరెక్ట్గా ఇలా ఇలా వదిలేసి మళ్ళీ ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఇలా అనేది వెనకాల అనేది ఒకటి రెండు స్టిచ్చెస్ వేసి ఇలా అనేది ఒకటి రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా ఇటు అనేది వెనకాల రెండు వేసి ఇలా మళ్ళీ మధ్యలోకి వెళ్ళి ఇలా రెండు కుట్లు కుట్టి ఇలా అనేది ప్రతీది కూడా మీరు ఈ లోడింగ్ అనేది కరెక్ట్గా స్టడీ చేసుకుంటూ వెళ్ళిపోతే ఇదంతా కంప్లీట్ అయిపోయింది. ఇలాగే చేసుకుంటూ మీరు చివరిదాకా వెళ్ళిపోండి. ఇక నెక్స్ట్ చూడండి వర్క్ అనేది మీకు అర్థమవుతుంది. చూడండి ఇక్కడ విషయం ఏంటంటే ఈ లైన్ అనేది స్ట్రైట్గా ఎలా కుట్టాలనేది కూడా ఒక మూమెంట్ అనేది చూపించేస్తాను మీకు, మీకు అర్థమైపోతుంది. ఇలా చూడండి, ఆ లైన్ని కరెక్ట్గా మీరు పైనుంచి కరెక్ట్గా ఇలా రెండు కుట్లు కుట్టి లోపలికి అనేది ఒకటి రెండు కుట్లు కుట్టి ఇలా zardosi అనేది వదిలేసి మళ్ళీ వెనకాల ఇంకో రెండు కుట్లు కుట్టి మరొకటి అనేది అలా ఇలా కరెక్ట్గా ఈ లోడింగ్ అనేది మీరు చేసుకుంటే ఈ మధ్యలోంచి రావాలన్నమాట. మధ్యలోనే రావాలి. ఇక్కడ రెండు కుట్లు వేయాలి, మళ్ళీ దాని మధ్యలోంచి రెండు కుట్లు వేసి మళ్ళీ ఇలా దారం వదిలేసి zardosi మళ్ళీ వేయాలి. ఇలా అనేది ఒక రెండు కుట్లు కుట్టడం, మళ్ళీ లోపలికి వెళ్ళి మధ్యలో కరెక్ట్గా రెండు కుట్లు వేసి మళ్ళీ అనేది వెనకాల ఒకటి రెండు కుట్లు వేయడం, మళ్ళీ లోపలికి వెళ్ళి రెండు కుట్లు వేయడం, ఇలాగే మీరు లోడింగ్ అంతా చేసుకుంటూ వెళ్ళిపోండి. పర్ఫెక్ట్గా ఈ వర్క్ అంతా వచ్చేస్తుంది. ఈ లోడింగ్ అయిపోయిన తర్వాత వర్క్ ఏము ఏముండిద్దో మీకు చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి.
చూడండి, కరెక్ట్గా ఈ బాక్స్ అనేది ముందు నేను చూపిస్తాను. ఈ బాక్స్ అనేది ఏం లేదు, కాటన్ దారంతో ఇలా వెళ్ళి చైన్ స్టిచ్ వెళ్ళాలి. ఈ కాటన్ దారంతో చైన్ స్టిచ్ వెళ్ళి మళ్ళీ దీనికి ఒక రెండు కుట్లు కుట్టి మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు కుట్టాలి. కుడితే హైట్ అనేది లోపల వస్తుందన్నమాట, డోరీలాగా. ఇక్కడ రెండు కుట్లు కుట్టాలి. పైన అనేది ఇలా రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా చూడండి, ఇక్కడ అనేది ఒకటి రెండు కుట్లు వేసా. వేసేసి మళ్ళీ స్ట్రైట్గా ఆ పక్క వెళ్ళా. వెళ్ళి మరొకటి అనేది ముక్క అనేది ఇలా ఒకటి రెండు కుట్లు వేసా. మళ్ళీ చూడండి పక్కన మళ్ళీ పైన పైన వెళ్ళి రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా మళ్ళీ ఇంకో ముక్క అనేది తీసుకుని కరెక్ట్గా రెండు కుట్లు కుట్టేసా. మళ్ళీ చూడండి పైకి వెళ్ళా. పైకి వెళ్ళిన తర్వాత ఇంకో కుట్టు, ఇలా నాలుగు నాలుగు అనేవి కరెక్ట్గా ఈ జర్దోసీలు అనేవి ఇలా స్ట్రైట్గా వేసుకోవాలి. స్ట్రైట్గా ఈ ప్రింట్ మీద వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని ఇలా కలుపుకుంటూ అవుట్లైన్ అనేది కుట్టుకుంటూ వెళ్ళాలి చివర్లో. ముందు ఇది చేశాను అనమాట.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
తర్వాత
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ ఏం లేదు, జస్ట్ అనేది ఏంటంటే మీరు కాటన్ దారం ఇలా తీసుకుని పైకి వెళ్ళిపోండి. ఇలా ఇలా వెళ్ళిపోయి కరెక్ట్గా ఇక్కడ అనేది ఆ కాటన్ దారం మీదే కరెక్ట్గా ఒక క్రాస్ క్రాస్ అనేది లోడింగ్ వేసుకోండి. ఇక్కడ రెండు కుట్లు వేసి మళ్ళీ ఇక్కడ పైన రెండు కుట్లు వేసి ఇలా అనేది క్రాస్ క్రాస్ అనేది ఒక లోడింగ్ అనేది వేసుకోవాలి మీరు. ఇలా రెండు వేసి ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఇలా కంప్లీట్ అయిపోయింది. అయిపోగానే ఏం చేస్తారు, మళ్ళీ ఇక్కడ వచ్చేయండి పైకి వచ్చేసి ఇక్కడ నుంచి మళ్ళీ అనేది క్రాస్ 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 అనేది రెండు కుట్లు కుట్టి మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు కుట్టండి. చూడండి, మరి మరొకటి అనేది ఒక రెండు కుట్లు ఇక్కడ కుట్టి ఇలా అనేది కరెక్ట్గా zardosi అనేది ఈ లోడింగ్ అనేది కంప్లీట్ చేసేయండి. ఇలా ఆకులు చూసారా, ఇలా కంప్లీట్ అయిపోయింది ఆకు అనేది. ఇప్పుడు చూడండి, ఇలా లోడింగ్ చేసుకోవాలి. ఈ ఆకు చూడండి నేను చూపిస్తున్నాను. పైనుంచి ఇలా కరెక్ట్గా కింద నుంచి ఇలా మీరు కాటన్ దారంతో చైన్ స్టిచ్ అనేది కుట్టేసిన తర్వాత ఎక్కడ దాకా వెళ్ళామో అక్కడ దాకా వెళ్ళి ఇలా క్రాస్ క్రాస్గా నేను చెప్పాను కదా, ఇలా రెండు కుట్లు వేసి పైన అనేది రెండు కుట్లు వేసి ఇలా క్రాస్ క్రాస్గా అనేది ఈ ఆకు అనేది కం కంపల్సరీగా ఫిల్ చేసుకోండి. అంటే లోడింగ్ అనేది చేసుకోండి. ఈ ఆకు లోడింగ్ అనేది ఇలా చేసుకుంటే ఇక్కడ ఆకు అనేది కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ దాన్ని కట్ చేసుకోవడం, ముడి వేసుకోవడం ఎందుకు అనుకుంటే జస్ట్ ఇలా అయిపోయింది. అవుట్లైన్లో మీకు అది కవర్ అయిపోతుంది, కనిపించదు కాబట్టి ఇలా వెళ్ళిపోయి ఇక్కడ చివరికి వెళ్ళి చూడండి, ఇలా అనేది కరెక్ట్గా ఈ క్రాస్ అనేది మళ్ళీ ఇలా ఆకు అనేది ఇలా ఒక రెండు కుట్లు వేసి మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు వేసి ఇలా క్రాస్ క్రాస్గా ఈ ఆకులు అనేవి కంప్లీట్ చేసుకోండి. ఇలా క్రాస్ క్రాస్గా, అర్థమైంది కదా? ఇలా అనేది వేసుకుని కరెక్ట్గా ఇక్కడ ముడి వేసేయండి. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత, ఈ లోడింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఏం చేయాలో తెలుసా? మీరు కరెక్ట్గా ఇదన్నీ అవుట్లైన్లు కుట్టాలన్నమాట. మీకు కావాలంటే కలర్ కుట్టండి, లేదా ఆ డిజైన్లో ఉన్నట్టుగా మీరు ఈ జరీ కూడా కుట్టుకోవచ్చు. అంటే డార్క్ కలర్ ఉంటే జరీ కుట్టవచ్చు, లేదనుకుంటే మీరు ఈ ఇలాంటి వైట్ కలర్ ఏదైనా ఉంటే మాత్రం మీరు దీంట్లో ఇది కూడా కుట్టవచ్చు. ఏది కలర్స్ అనేవి కూడా మీరు కుట్టడం అనేది చేసుకోవచ్చు. చూడండి, నెక్స్ట్ చూడండి, మీకు కావాలనుకుంటే థ్రెడ్ అనేది చేసుకోండి. నేను ఫ్లవర్ అంతవరకే ఒక కలర్ అనేది వేస్తున్నాను. ఈ కలర్ అనేది శారీలో టూ కలర్స్ ఉన్నాయి అనుకుందాం జస్ట్ అనేది. ఈ పింక్ అనేది ఏంటంటే నేను ఈ దీని అంతవరకు వేసుకుంటున్నాను, ఫ్లవర్ అంతవరకు నీట్గా ఈ పింక్ కలర్ అనేది యూజ్ చేస్తున్నాను. మీరు నెక్స్ట్ రెండో కలర్ అనేది కూడా ఉంది, ఆ రెండో కలర్ అనేది ఎలా వచ్చింది కూడా నేను చూపిస్తాను. మీరు నీట్గా ఈ థ్రెడ్ వర్క్ చేసుకోవడం వల్ల ఏంటంటే లైఫ్ లాంగ్ ఉండిపోతుంది, జరీ కూడా అలాగే ఉండిపోతుంది మీకు. అలాగే ఆ క్లాత్ చెడిపోయే వరకు ఈ కలర్ అని ఈ ఈ సిల్క్ థ్రెడ్ అనేది పాడవడం అనేది జరగదు. జరీ కూడా అంతే సేమ్ అనేది. కాకపోతే మీరు చాలా స్టాండర్డ్గా ఉండాలనుకుంటే మాత్రం థ్రెడ్ వర్క్ చేసుకుంటే మాత్రం మీకు ఎన్నాళ్ళైనా అలాగే ఉంటాయన్నమాట. చూసారు కదా, ఇలా అవుట్లైన్ అంతా మీ షేపులు అనేవి కరెక్ట్గా తిప్పుకుంటూ ఇలా దాని చుట్టూ అనేది ఇలా వెళ్ళిపోయారనుకోండి, ఇది చక్కగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత చూడండి, ఇలా కూడా ఇవన్నీ అవుట్లైన్స్ అనేవి మీరు వేసుకోవాలన్నమాట. ఇదంతా అవుట్లైన్లు వేసేస్తే కరెక్ట్గా మీకు ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ముడి అనేది వేసేయండి. చూడండి, నెక్స్ట్ ఏదైతే కలర్ ఉందో రెండో కలర్ అనేది మీరు ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇది రెండో కలర్ అనుకోండి జస్ట్ అనేది ఇలా అనేది మీరు కరెక్ట్గా ఈ అవుట్లైన్ అనేది ఇక్కడ వేసుకుని కరెక్ట్గా ఈ షేప్ అనేది కరెక్ట్గా రావాలి మీకు. ఈ బాక్స్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేటట్లుగా మీరు అవుట్లైన్ అనేది ఇలా కుట్టుకుంటూ ఇక్కడ మళ్ళీ ఇక్కడ రివర్స్ అనేది ఇలా కుట్టి పర్ఫెక్ట్గా మళ్ళీ అలా వెళ్ళిపోవాలి. అంటే కలర్ కుట్టడం వల్ల, థ్రెడ్ వర్క్ చేయడం వల్ల ఏంటంటే మీకు కనిపించిద్ది అనమాట. వర్క్ అనేది బాగా కనిపించి వచ్చింది. దాంట్లో మాత్రం జరీ ఉంది, అది పర్ఫెక్ట్ అనమాట. కాకపోతే మీరు లైట్ కలర్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా కలర్స్ అనేవి యూజ్ చేస్తే చాలా మంచిది. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది చైన్ స్టిచ్ అనేది వచ్చింది. ఇలా అనేది కరెక్ట్గా ఈ షేప్ అనేది కరెక్ట్గా ఈ బాక్స్ అనేది తిరగాలన్నమాట. ఈ షేపులే మీకు బాగా నిండుగా కనిపిస్తాయి. ఈ షేపులు కరెక్ట్గా రాలేదనుకోండి, అవి వంకర టింకర్గా ఫినిషింగ్ అనేది అవుట్ అయిపోతుంది. దయచేసి ఈ అవుట్లైన్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఈ బాక్సులు అనేవి పర్ఫెక్ట్గా మీరు ఇలా కుట్టుకోండి. టైం పోయినా పర్లేదు, కొంచెం టైం లేట్ అయినా పర్లేదు, నీట్గా ఒక స్టిచ్ అనేది అలా వేసి ఈ బాక్సులు అనేవి నీట్గా వేసుకోండి. చూడండి, ఇది మాత్రం ఖచ్చితంగా మీరు జరీతోనే కుట్టండి. ఈ అవుట్లైన్ ఈ కట్ వర్క్ అనేది కట్ వర్క్ అనేది వచ్చింది అనమాట. ఈ వర్క్ అంతా ఈ కట్ వర్క్ వర్క్ మాత్రం మీరు ఖచ్చితంగా జరీతోనే కుట్టండి, ఓకేనా? ఇది ఎందుకంటే కట్ అవుద్ది కాబట్టి టైలర్స్కి. లేదు మనకి డిఫరెంట్ కలర్లో చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అయినప్పటికీ కూడా నేను ఇది జరీతో కుడుతున్నాను, మీరు సిల్క్ థ్రెడ్తో అయినా కుట్టుకోండి, ఏ ప్రాబ్లం లేదు. అయినప్పటికీ ఏంటంటే ఇది కొంచెం అట్రాక్షన్గా కనిపించిద్ది అని చెప్పి కుట్టడమే, ఇంకేం లేదు. చూడండి చూడండి ఇటువైపు అనేది మీకు తెలుసు కట్ వర్క్ అంటే ఇలా ఇటువై ఇటు ఒక కుట్టు అనమాట. అంటే ఇటు ఒక కుట్టు అటు ఒక కుట్టు. చూడండి, ఇటు ఒకటి అటు ఒకటి, ఇటు ఒకటి అటు ఒకటి, ఇలా కట్ వర్క్ అనేది మీరు చక్కగా చేసుకోవచ్చు అటు ఇటు. అర్థమైంది కదా? ఇటు ఒక కుట్టు అటు ఒక కుట్టు, ఇలా రెండు రకాలుగా మీరు కరెక్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోండి ఈ కట్ వర్క్ అనేది. చూసారు కదా, ఇలా అనేది కట్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే చివర్లో ఉన్న వీడియో అనేది కంపల్సరీగా చూడండి, మీకు అర్థమవుతుందన్నమాట. ఇది చూడండి, ఇలా అనేది కట్ వర్క్ అనేది ఇలా అటు ఇటు అనేది చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలన్నమాట కరెక్ట్గా పర్ఫెక్ట్గా. చూడండి చూడండి ఇది కొంచెం లాగండి, లాగి కొంచెం పెద్ద సైజ్ అనమాట, రింగ్ నాట్స్ కోసం అనమాట. కొంచెం లాగితే రింగ్ నాట్స్ అనేవి కరెక్ట్గా వస్తాయి. ఇది చూసారా ఈ సైజ్ అనేది ఎలా ఎలా మెయింటైన్ చేస్తున్నానో, ఆ సైజ్ అనేది రింగ్ నాట్స్ కోసం కరెక్ట్గా ఒక సైజ్ లాక్కుని కట్ చేసుకోవాలి. చూడండి, కాటన్ దారంను పదో నంబర్ సూది అనేది ఇలా తీసుకోండి. తీసుకుని ఈ కాటన్ దారం రెండు దారాలు అనేవి తీసుకోండి ఈ ఈ సూదితో. ఇప్పుడు చూడండి చూడండి పక్కనే ఇలా తీసిన తర్వాత కరెక్ట్గా పక్కనే అనేది ఆ కాటన్ దారం అనేది తీసిన తర్వాత హ్యాండ్ వర్క్ సూదితో ఇలా అనేది రింగ్ అనేది వేసేయండి. చూసారా, రింగ్ అనేది వచ్చింది, రింగ్ not అనేది ఇలా అనేది ఒక డౌన్ అవుతుంది ఒక పక్క, మళ్ళీ దాని పక్కన అనేది పర్ఫెక్ట్గా ఇలా అనేది తీయండి. తీసేసి మరొకటి వేస్తాను చూడండి. చూడండి ఇలా అనేది కరెక్ట్గా అక్కడే కరెక్ట్గా తీసి మరొకటి అనేది రింగ్ అనేది ఇటువైపు ఇలా రింగ్ అనేది కరెక్ట్గా ఇలా చేసుకుంటే రింగ్ అనేది పడింది చూసారా. ఇలా అనేది డౌన్ అవుతాయి ఒక పక్క, అలా అనేది చేసుకుంటూ మళ్ళీ చూడండి, మళ్ళీ పక్కన అనేది ఇలా తీసుకుంటూ కరెక్ట్గా రింగ్ నాట్స్ అనేవి ఆ zardosi రింగ్ నాట్స్ అనేవి ఇలా డౌన్ చేసుకుంటూ వెళ్ళాలి. చూసారా, ఇలా అనేది వచ్చింది లైన్లో. ఇలా లైన్ లైన్ అనేది ఫస్ట్ లైన్ అనేది మీరు కంప్లీట్ చేసేయాలి. ఈ పక్క అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడంటే చూడండి, ఇక్కడ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా అనేది తీసి ఇక్కడ అనేది కరెక్ట్గా రింగ్ not అనేది మళ్ళీ అక్కడ వేసేయాలి. ఫస్ట్ ఒక లైన్ అనేది ముందు లైన్ అనేది వేసేయాలి. ఇలా అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది వెనకాల లైన్ అనేది వేసుకోవాలి. వెనకాల అంటే ఏంటి, ఇక్కడ నుంచి మొదలు పెడుతున్నా చూడండి. ఇలా అనేది రెండో లైన్ అనేది మొదలు పెట్టాను. రెండో లైన్ అనేది డౌన్ అవుతూ వెళ్ళాలి. ఇలా ఒకదానిపైన ఒకటి అనేది రావాలి. ఇంకో చూడండి, రెండో లైన్ అనేది స్టార్ట్ అయిపోయింది చూసారా. ఇలా ఈ పక్కన అనేది కరెక్ట్గా ఈ దీని పక్కనే గుచ్చాలి. చూడండి, నేను మళ్ళీ చూపిస్తున్నా, మీరు ఎక్కడా కన్ఫ్యూజ్ అవ్వకూడదని. ఇలా చూడండి, కరెక్ట్గా ఇలా వేసిన తర్వాత ఈ రింగ్ అనేది వచ్చేసింది చూసారా. పై పైన రెండో లైన్ అనేది ఇలా వేసుకుని వెళ్ళాలి. ఇలా అనేది రింగ్ రింగ్ నాట్స్ అనేవి రెండు లైన్స్ అనేవి ఇలా కంప్లీట్ చేసుకుంటూ వెళ్తే ఇలా రౌండ్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. ఇలా వచ్చేసిన తర్వాత ఫైనల్గా ఇక్కడ చివరి కూడా ఒకటి వేసేస్తే అయిపోతుంది. చూడండి, కాపర్ zardosi యూస్ చేస్తున్నాను నేను. అది కలర్ పోయిందేమో అని ఫీల్ అవుతారని చెప్పి నేను మళ్ళీ చూపిస్తున్నా, కాపర్ zardosi అనేది యూస్ చేస్తున్నా. ఇలా మూడోది కూడా మూడో లైన్ కూడా వేసేస్తే ఇలా ఒక డౌన్ అవుతూ వెళ్ళిపోతాయి. పక్క చక్కగా ఒక ఒకవైపు డౌన్ అవు అవుతూ వెళ్ళిపోతాయి అన్నమాట. అలా డౌన్ అయిపోతూ వెళ్తే ఇక మూడు వస్తాయన్నమాట. ఇక్కడ వస్తే అది కరెక్ట్గా అయిపోతుంది. ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా అనేది ఇటువైపు అనేది ఇలా ఇలా అనేది వచ్చేసిన తర్వాత ఫైనల్గా ఒకటి చివర్లో ఒకటి వస్తుంది అనమాట. అంటే ఈ చివర్లో అనేది ఒకటి అనేది వచ్చేస్తుంది. ఇక్కడ ఇక్కడ వచ్చేస్తే ఇంకా కంప్లీట్ అయిపోతుంది ఈ రింగ్ నాట్స్ అనేవి. చూడండి, ఇలా అనేది చివర రింగ్ not అనేది ఇలా కరెక్ట్గా ఈ చివర్లోది కూడా కరెక్ట్గా ఇలా వేలుతో ఇలా పట్టుకుని వేయాలి అనమాట. వేస్తే ఇక్కడ పర్ఫెక్ట్ అయిపోయింది చూసారా, ఇలా అనేది కరెక్ట్గా వచ్చేసింది ఈ రింగ్ నాట్స్ అనేవి చూడండి కంప్లీట్ అయిపోయింది అనమాట. చూసారా ఎంత బాగుందో వర్క్ అనేది. ఇలా అనేది చేసుకోండి. ఇక్కడ ఏంటంటే మీకు లోంగా నాట్స్ ఒకటే మిగిలి ఉన్నాయన్నమాట. లోంగా నాట్స్ అంటే ఇది ఇలా అనేది వేరే కలర్ కానీ తీసుకోండి. తీసుకుని మీరు కరెక్ట్గా ఈ లోంగా నాట్స్ అనేవి మీరు ఒక చమ్కీ పెట్టి కరెక్ట్గా స్టార్టింగ్ అనేది మీరు ఇక్కడ ఇక్కడ ఒకటి అనేది వేయండి. స్టార్టింగ్ ముందు అనేది సెంటర్లో ఒకటి వేయాలి. వేసిన తర్వాతే నెక్స్ట్ అనేది ఆ తర్వాత కింద వేయాలన్నమాట. కింద పక్క మాత్రం ఆ తర్వాత వేసుకోవాలి. చూడండి ఇలా అనేది కరెక్ట్గా ఈ మూడు లోంగా నాట్స్ అనేవి పర్ఫెక్ట్గా వేసుకోవాలి. ఇక్కడ వేసాము చూసారా, మరొకటి అనేది కూడా ఇక్కడ పక్క అనేది కరెక్ట్గా తీసి ఇలా అనేది కరెక్ట్గా ఈ మూడు వేసుకుంటే ఈ లోంగా నాట్స్ అనేవి ఎంత ఎక్సలెంట్గా కంప్లీట్ అయిపోయింది చూసారా వర్క్ అంతా. ఇప్పుడు చూడండి, చూసారు కదా my dear friends, work అంతా ఎంత ఎక్సలెంట్గా కంప్లీట్ అయిపోయిందో. ఇలా అనేది మీరు స్టెప్ బై స్టెప్ అనేది టెక్నిక్ అనేది యూస్ చేసుకుంటూ ఈ వర్క్ అంతా ఈజీగా చేసుకోండి my dear friends. చాలా ఈజీగా ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు మీరు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ వర్క్ చూసారా ఎలా అనేది కంప్లీట్గా చేసుకోవచ్చు ఐడియా మొత్తం మీకు చెప్పాను అనమాట. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో zardosi, zardosi మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు zardosi అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి, అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.